కూటమి ప్రభుత్వం ఇటీవల తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడం జరిగింది. వాళ్ళు ఎన్నికల హామీల్లో ఏదైతే చెప్పారో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు కాడికి అందజేస్తామని చెప్పి వాళ్ళ హామీ ఇవ్వడం జరిగింది. అది ఈ రోజు అమలు చేయడం జరుగుతుంది. ఈ పథకాన్ని ఉద్దేశించి ycp అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. నారా లోకేష్ గారు ఎన్నికల హామీలో ప్రతి పిల్లోడికి పదిహేను వేలు కాడికే ఈ పథకం అమలు చేస్తాను, తల్లికి వందనం పథకం అమలు చేస్తానని చెప్పి వెళ్ళిన చోటల్లా మాట్లాడాడు. కానీ ఇప్పుడు పదిహేను వేలు కాదు, పదమూడు వేలు మాత్రమే అందజేస్తున్నారు. రెండు వేలు నారా లోకేష్ గారి జోబులోకి వెళ్ళిపోతున్నాయి, ఆయన నొక్కేస్తున్నారు. అలాగే మద్యం నుండి ఇసుక నుంచి డబ్బులు నొక్కేస్తున్నారు, ఇంకా తల్లికిచ్చే వాటికి కూడా డబ్బులు నొక్కేటెందుకు, అంత కక్కుర్తి ఎందుకు అన్నట్టు ఒక పోస్ట్ చేయడం జరిగింది. దీని మీద నారా లోకేష్ గారు స్పందించారు. నేను నొక్కేసినట్టు ప్రూఫ్స్ ఏంటి అని చెప్పి ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. దాని మీద ఘాటుగానే స్పందించారు నారా లోకేష్ గారు. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అమలు చేసినటువంటి తల్లికి వందనం, జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి అమ్మ ఒడి పథకాలు రెండు సేమే. ఒక రకంగా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారే మోసం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాకముందు ఆయన ఇచ్చినటువంటి హామీ ఏంటి? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు కాడికి అమ్మ ఒడి పథకం అమలు చేస్తానని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లోడికి మాత్రమే పదిహేను వేలు కాడికి అమ్మ ఒడి పథకాన్ని అమలు చేశారు. దాంట్లో కూడా మళ్ళీ కోత విధి ఇచ్చారు. పదమూడు వేలు ఇచ్చి మిగిలిన రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం తీసుకుంటున్నాం అని చెప్పి మాట్లాడడం జరిగింది.
స్కూల్స్ మెయింటెనెన్స్ కోసం, ఆ పిల్లలు వాడే ఆ టాయిలెట్స్ మెయింటెనెన్స్ కోసం ఆ రెండు వేల రూపాయలు కాంట్రిబ్యూట్ చేయమని చెప్పి.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు అమ్మ ఒడి పథకం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు కాడికి ఈ పథకం అమలు చేయడం జరుగుతుంది. యాజ్ it గా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో పదమూడు వేలు కాడికే తల్లుల అకౌంట్లో పడతాయి, రెండు వేలేమో స్కూల్ మెయింటెనెన్స్ పోతుంది. స్కూల్ మెయింటెనెన్స్ పోతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చెప్పారో నారా లోకేష్ గారు కూడా అదే విధంగా చెప్పారు. ఇప్పుడు నారా లోకేష్ గారు ఆ రెండు వేలు నొక్కేశారంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన కూడా నొక్కేసినట్టు అవుతుంది. వీళ్ళ మీద వీళ్ళే బురద జల్లుకున్నట్టు అవుతుంది. పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ప్రజలు ఆయన ఏం చెప్తే అదే నమ్ముతారనే భ్రమలో ఉన్నారు. వాళ్ళు ఎప్పుడో కళ్ళు తెరుచుకుండి మీకు పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టడం జరిగింది. అయినా కానీ మళ్ళీ ప్రజల్ని అదే భ్రమలోకి తీసుకెళ్లే ప్రయత్నమే చేస్తున్నారు. ముందు ఎన్నికల రిజల్ట్ రాగానే కొన్ని రోజుల నుంచి మొదలుపెట్టారు, పదిహేను వేలు కూటమి ప్రభుత్వం అందరి పిల్లలకి ఎవరో, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఎవరో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినప్పుడల్లా నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నారు. ఎక్కడ పదిహేను వేలు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఆ పదిహేను వేలు అమలు చేశారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. మళ్ళీ దీంట్లో ఏదో రకంగా బురద జల్లాలని చెప్పి పదమూడు వేలు ఇచ్చారు, రెండు వేలు నొక్కేశారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏమి ఎలగబెట్టారు? అందరికీ ఇస్తానని చెప్పి ఇంట్లో ఒక పిల్లోడికి ఇచ్చి అందులో మళ్ళీ కోత పదమూడు వేలు ఇచ్చారు, రెండు వేలు మెయింటెనెన్స్ కోసం తీసుకున్నారు. వీళ్ళు తీసుకున్నప్పుడు రైటు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకుంటే తప్పు, వాళ్ళ నొక్కేసినట్టు అవుతుంది.